This could be one of the major reason for having unsatisfaction among patients.
Okay. Okay. Okay.
అందుకనే పర్సనలైజ్డ్ డిజైనర్ నీ సర్జరీ. ఇప్పుడు నేను అంటాను, I consider myself as a personalized designer knee replacement surgeon.
Okay.
ఎందుకు అని అంటే, సో మేము ఏం చేస్తుంది, నేను ఎస్పెషల్లీ నాలాగా చేసే, నాలాగా ఫిలాసఫీ ఫాలో అయ్యే సర్జన్స్ ప్రపంచంలో ఉన్నారు, దేశంలో కూడా ఉన్నారు. ఏంటి అని అంటే, మనం పేషెంట్ సిటీ స్కాన్ తీసుకొని వాళ్ళ యాంగిల్స్ చెక్ చేస్తాం.
Okay.
ఎల్డిఎఫ్ఏ అని, ఎంపీటీ యాంగిల్స్ అని, జాయింట్ లైన్ ఆబ్లిక్విటీ అని ఇవి చూసుకుంటే పేషెంట్ యొక్క న్యాచురల్ అలైన్మెంట్ మనకు తెలుస్తుంది.
Okay.
So Knee Replacement చేసేటప్పుడు అదే అలైన్మెంట్ మళ్ళీ రీక్రియేట్ చేయాలి.
Okay.
So ఇందాక ఏ 9 రకాల్లో ఉన్నానో సిటీ స్కాన్, స్కానోగ్రామ్స్ అట్లాంటివి తీసుకొని ఈ 9 రకాల్లో మన పేషెంట్ ఏ రకంలో ఉన్నాడు, ఆ రకంలోకి మళ్ళా రోబోటిక్స్ని యూజ్ చేసుకుంటూ ఈ పేషెంట్ని మళ్ళీ అదే బాక్స్లో పడేయాలి.
ఓకే.
So taking the patient to his own native pre arthritic anatomy అంటారు దానంటే. మనం బట్టలు కుట్టుకుంటే అందరికి ఒకటే షర్టు సెట్ కాదు కదా, లేకపోతే ఒకటే కర్వేచర్స్ ఒకటే అవన్నీ సెట్ కావు కదా.
అదే. అదే సెట్ అవ్వవు.
సో ఎవరి నీని బట్టి ఆ నీలోకి మనము పెట్టాలన్నమాట.
ఓకే. సో మీరు okay.
సో దాన్ని ఏమంటామంటే personalized designer knee replacement surgery. ఇది మనం రోబోటిక్స్ లేనప్పుడు చేయలేము.
Okay.
ఎందుకంటే రోబోటిక్స్ లేకున్నప్పుడు మనకు ఆ అలైన్మెంట్ మనం కరెక్ట్ క్రియేట్ చేస్తున్నామా లేదా, ఆ జాయింట్ లైన్ ఎట్లా ఉన్నది, గ్యాప్ ఎంత ఉన్నది అనేది మనకు లైవ్ ఫీడ్బ్యాక్ ఉంది. అదే రోబోటిక్స్లో ఏంటంటే మనం సెన్సార్స్ పెట్టి సర్జరీ చేస్తాం కాబట్టి మనకు రోబో ముందు స్క్రీన్ మనకు కనిపిస్తుంది అనమాట.
Okay. Okay.
ఈ లెంత్ ఇప్పుడు మీరు కట్ చేసిన ఏ యాంగిల్లో కట్ చేస్తున్నారు, మీ అలైన్మెంట్ ఈ యాంగిల్లో కట్ చేస్తే మీకు ఎంత అలైన్మెంట్ వస్తుంది, Implant పెట్టిన తర్వాత ఎంత గ్యాప్ వస్తున్నది, లోపల సైడ్ ఎంత గ్యాప్ వచ్చింది, బయట సైడ్ ఎంత, అంతా కూడా మనకు స్క్రీన్ ముందు కనపడుతుంది.
Okay.
So that is why with the help of robotics you can do a personalized designer knee replacement surgery, which could potentially increase the satisfactory rates among patients.
That's great. అంతే Patients.
అంటే పేషెంట్స్లో ఆ సాటిస్ఫాక్షన్ 80% నుంచి సక్సెస్ రేట్కి మ్యాచ్ చేయాలి. సక్సెస్ రేట్ 99% అన్నప్పుడు హ్యాపీనెస్ ఫ్యాక్టర్ కూడా మనము 90-95% మ్యాచ్ చేయగలగాలి. సో దాంట్లో robotics and technology will play a key factor, especially ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ ఇవన్నీ వచ్చిన తర్వాత.
Okay. సో రోబోటిక్ సర్జరీస్ ఎంతవరకు సేఫ్ మీరు అన్నట్టు?
Knee replacement, regular knee replacement ఎంత సేఫో రోబోటిక్ Knee replacement కూడా అంతే safe in good hands.
Okay. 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 Like okay. Okay.
In good hands.
ఇంకా చాలా మందికి తెలియదు లైక్ నార్మల్ నీ రీప్లేస్మెంట్కి రోబోటిక్ రీప్లేస్మెంట్ చాలా కాస్ట్ అని ముందే వెనకకి వెళ్ళిపోతుంటారు కదా అది.
So generally కూడా ఒక 50,000 to 1 lakh normal knee replacement కంటే ఇది ఎక్కువైంది.
Okay.
దానికి కారణం ఏంటి అని అంటే మనం సెన్సార్స్ పెడుతున్నాం.
Okay.
కొన్ని సెన్సార్స్ రిపీటెడ్గా యూజ్ చేయలేం.
Okay.
Patient ఒక 2-3 పేషెంట్స్కి మార్చుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు అరేస్ అని ఉంటాయి, లేకపోతే దాంట్లో వాడే డ్రేప్స్, కొన్ని డ్రేప్స్ సపరేట్గా ఉంటాయి.
Already robotic very costly equipment. Robot అనేది, ఆర్థోపెడిక్ రోబోట్ అనేది ఆల్మోస్ట్ ఏ రోబో అయినా 3 క్రోర్స్ నుంచి 5 క్రోర్స్ వరకు మధ్యలో ఉన్నది. సో కాబట్టి ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి కాబట్టి ఆటోమేటిక్గానే ఒక 50,000 to 1 lakh.
Okay, మనకి ఇప్పుడైతే ఆ ప్రైస్ లో చేయగలం ఇండియాలో.
రెగ్యులర్ రీప్లేస్మెంట్ కంటే రోబోటిక్ రీప్లేస్మెంట్ ఒక 50.